హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు బాలాజీ నగర్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి సేల్ వచ్చిందండి. Triple bedroom two thousand one hundred S F T అయితే వస్తుంది. మెయిన్ ఎంట్రన్స్ నార్త్ ఎంట్రన్స్ అండి మీరు చూసేది. ఎంటర్ అవ్వగానే హాల్ అండి. ఇది వచ్చేసి fully furnished house, cupboards P O P అన్నీ ఉంటాయి. పిఓపిడి అండి మీరు చూసేది. హాల్లో మంచి క్వాలిటీతో ఉన్న ఫ్లాట్ అండి ఇది. మనకు ట్యాప్స్ అవి కానీ జాగ్వార్ అయితే వాడింటారు, చూపిస్తాను మీకు. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయండి. వీడియో చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ డీల్ అయితే ఉంటుంది. మీకు హాల్లో ఫోర్ సైజ్ చూపిస్తున్నానండి. టీవీ సెట్టింగ్ ఏరియా అయితే వస్తుంది ఇది. ఇది వచ్చేసి మనకు హాల్ నుంచి అయితే పార్టీషన్ ఇచ్చారండి. ఒక సింగిల్ బెడ్రూమ్కి కిచెన్కి అయితే వచ్చేసి టీవీ సెట్టింగ్ ఏరియా అయితే ఇది. పూజ గది అండి. మన కిచెన్ పక్కన అయితే సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. మనకి ఇవి వచ్చేసి ఫ్లోర్కి ఒకటే అండి, నాలుగు మాత్రమే ఉంటాయి. అపార్ట్మెంట్ మొత్తం కలిసి ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే. కిచెన్ అండి, కిచెన్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. పిఓపి కూడా ఇచ్చారండి కిచెన్లో. కిచెన్ నుంచి మనకు వాష్ ఏరియా అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చారండి. ఇది కిచెన్ నుంచి వచ్చే వాష్ ఏరియా ఎంట్రన్స్. టోటల్గా కిచెన్ వచ్చేసి అయితే ఇలా ఉంది. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు కిచెన్లో ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది.
ఎంట్రన్స్ కూడా చూడొచ్చు మీరు, డిజైన్ అయితే ఇచ్చారు మనకి. వుడ్ వర్క్ కూడా చూడొచ్చండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది, చూపిస్తాను. పిఓపి అండి ఇది ఫస్ట్ బెడ్రూమ్లో. వుడ్ వర్క్ కూడా టోటల్గా కంప్లీట్ అయిందండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ ఇదైతే. ఫ్లోరింగ్ చూడొచ్చు, మనకి హాల్లో కిచెన్లో డిఫరెంట్గా ఉంటుందండి బెడ్రూమ్తో పాటు. సెల్ఫ్స్ వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్స్ అండి ఇవి. ట్యాప్స్ మనకి మొత్తం కూడా జాగ్వార్ అయితే వాడారండి. ఇది వచ్చేసి టూ బెడ్రూమ్స్ ఎంట్రన్స్. ఇది వచ్చేసి హాల్లో ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ వస్తుంది హాల్లో. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. సెకండ్ బెడ్రూమ్లో పిఓపి అండి. వుడ్ వర్క్ కూడా ఇక్కడ కూడా డిఫరెంట్ కలర్ అయితే వాడారు ఫస్ట్ బెడ్రూమ్కి సెకండ్ బెడ్రూమ్కి. ఫస్ట్ సెకండ్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ ఇది. మనకి వుడ్ వర్క్లో అయితే ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారండి, అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు థర్డ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. థర్డ్ బెడ్రూమ్లో మనకు టీవీ యూనిట్ కూడా అయితే ఇచ్చారు. పిఓపి అండి థర్డ్ బెడ్రూమ్లో. టోటల్గా ఫ్లాట్ వచ్చేసి ఇలా ఉందండి. ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి మనకు ఫ్లోర్కి అయితే ఒకటి ఉంటుంది, ఫ్లో ఫోర్ ఫ్లోర్స్ అయితే వస్తుందండి. బార్ బాలాజీ నగర్లో అయితే వస్తుంది ఇది. ఓనర్ ప్రైస్ వచ్చేసి వన్ సిఆర్ చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అయితే వస్తుంది. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. kurnool టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్.